ఓవైపు భద్రతా లోపం, మరోపక్క కాలం చెల్లిన నాణ్యత లోపమైన పరికరాల వాడకం. తరచూ ఫార్మా పరిశ్రమల్లో ఏదో ఒక ఘటన జరగడానికి ఫార్మా పరిశ్రమల యాజమాన్యాలు వ్యవహరిస్తున్న తీరు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. బతుకు తెరువు కోసం ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఫార్మా పరిశ్రమల్లో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్న కార్మికులు తమ జీవితాలను అరచేతిలో పెట్టుకుని పనిచేయవలసిన పరిస్థితి. కార్మికుల జీవితాలతో జవహర్లాల్ నెహ్రూ ఫార్మా యాజమాన్యాలు చెలగాటాలాడుతున్నాయని సిఐటియు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఫార్మా కంపెనీలో పనిచేసే కార్మికులకు భద్రతా విషయంలో పలు ఫార్మా పరిశ్రమలు అలసత్వం వహిస్తున్నాయని, కార్మికులు ఏమైపోయినా పర్వాలేదు, ఫార్మా యాజమాన్యాల జేబులు నిండితే చాలు అన్నట్టుగా వ్యవహరిస్తున్న ఫార్మా పరిశ్రమల పద్ధతి కార్మికుల్లో తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. ఇప్పటికైనా ఫార్మా పరిశ్రమల యాజమాన్యాల తీరు మార్చుకోకపోతే ముందు ముందు మరికొంతమంది ఉద్యోగులు, కార్మికులు ఫార్మా పరిశ్రమలకి బలైపోయే ప్రమాదం ఉందని కార్మికుల కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాగా సూర్యనారాయణను పరిశ్రమలో చంపేశారా, అతనే చనిపోయారా అనేది వివరణ ఇవ్వాలని మృతుని కుటుంబ సభ్యులు కోరుతున్నారు. రెండున్నర కోట్ల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో బాధితుని కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతామని సిఐటియు నాయకులు వెల్లడించారు.
గంటలకి డ్యూటీకి వచ్చాడు రంది సూర్యనారాయణ. ఊరి పేరు వీలుపర్తి, విజయనగరం జిల్లా వేపాడ మండలం. ఈ కంపెనీలోని మేనేజర్ గా పనిచేస్తున్నారు. పనిచేస్తే నిన్నంతా మేము వచ్చి మనిషి కనపడలేదు. ఐదు ముప్పై ఐదు వరకు సీసీ ఫుటేజ్ లో కనపడుతున్నాడు, ఆ తర్వాత కనిపించలేదు. ఏమయ్యాడు, బయటని బండి ఉంది, బయటని తంబేయలేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడు ఏటని అన్ని మేము అడుగుతున్నాం. లోపలికి ఎలా చేసిన తర్వాత చూస్తే కంపెనీలో ఏమీ జరగలేదు, గోడ దూకి వెళ్ళిపోయారు. మీడియా వాళ్ళు ఎందుకు వస్తున్నారు, మీడియా వాళ్ళు ఎందుకు ఫోటోలు తీస్తున్నారు, మీరు ఎందుకు వస్తున్నారు అని చెప్పి కంపెనీ వాడు లాలా మాట్లాడారు. ఇప్పుడు చూస్తే ఏమో బాడీ ఏమో కంపెనీలోనే ఉంది. కంపెనీలో నుండి వీళ్ళు చంపి పడేసి మా మిమ్మల్ని ఇంత తప్పుతో పట్టిస్తున్నారు. తప్పి ఇలాంటి కంపెనీలోని ఇంకెవడైనా ఉద్యోగం చేస్తాడా? ఈ రోజు ఈడికయింది, రేపు ఇంకొకటికి అవుతుంది. ఇలాగే కంపెనీలోని మా నానా బీభత్సంగా చేస్తున్నారంటే మమ్మల్ని రాత్రి పదకొండు గంటల వరకు కంపెనీలో ఉన్నాం, కంపెనీలో ఏమీ జరగలేదు. మీ మేనల్లుడు గోడ దూకి వెళ్ళిపోయాడు, గోడ దూకి వెళ్ళిపోయాడనే చెప్పారు. ఇప్పుడు చూస్తే బాడీ ఏమో ఇక్కడే ఉంది. ఈ కంపెనీ వాడు వచ్చి ఏ సమాధానం చెప్తాడో ఈ మీడియా వాళ్ళందరూ కూడా మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ, మరి కంపెనీ లోపల కూడా ఎలా చేయడానికి కూడా ఒప్పుకోవట్లేదు. మీ అందరూ సహకరించాలని మరొకసారి చెప్తూ, కంపెనీ వాళ్ళ చంపి అందరూ పడిస్తారని మేము అంటున్నాం.
మీరు మీరు ఏమనుకుంటున్నారు? అంటే చనిపోయి రెండు రోజులు అవుతుందమ్మా, మూడు రోజులు అవుతుందా?
కనిపోయి చచ్చిపోయి రెండు రోజులు అవుతుంది. రెండు రోజులు కూడా కాపప్ చేద్దామని చూసారు. మేము కంప్లైంట్ ఇచ్చి అందరూ కూడా అన్ని మీడియా వాళ్ళందరూ కూడా అంత చుట్టుపక్కల చుట్టడం వల్ల ఏమీ చేయలేక ఈ రోజు బయట పెట్టారు వీళ్ళు. నిజమంతా కంపెనీ వల్ల చంపి పడిస్తారు, కంపెనీలోనే జరిగింది, కంపెనీ వల్ల చంపి పడిస్తారని చెప్తున్నాం.
అంటే మీకు చివరి చూపు కూడా.
లేకపోతే నిన్న పదకొండు గంటల వరకు ఉండి కంపెనీలో దూకెళ్ళిపోయాడు, ఫ్యామిలీ విషయస్ ఉన్నాయేమో అని మమ్మల్ని తప్పుదోవ పట్టించారు, తప్పు ట్రాక్ లో పట్టించారు.
అదే
మీడియా వాళ్ళు తప్పు ట్రాక్ పంపించారు, మమ్మల్ని తప్పు ట్రాక్ పంపించారు. కానీ చెప్పలేదు, చచ్చిపోయాడని చెప్పలేదు, ఇప్పటి వరకు చెప్పలేదు. తొమ్మిది గంటలకు చెప్పారు ఈ విషయం.
అది అక్రమ సంబంధం ఉందని చెప్పేసి వెళ్ళిపోయాడని చెప్పేసి.
అవన్నీ ఉట్టిదండి. మమ్మల్ని ఏదో మమ్మల్ని మభ్య పెట్టారు అంతే, ఏమీ జరగలేదు, కంపెనీలో ఏమీ జరగలేదని మభ్య పెట్టారు.
అడ్మిరాల్ లైఫ్ సైన్స్ లో ఈ రోజు ఘోర ఘటన అనేటువంటి చోటు చేసుకుని బయటపడినటువంటి విషయం, యాజమాన్యం ఈ విషయాన్ని గోప్యంగా ఉంచాలని, దాచివేయాలని, మూసివేయాలని కుట్రపూరితమైనటువంటి వైఖరితో యాజమాన్యం వ్యవహరించింది. దీని కారణంగా ఈ రోజు మూడు రోజుల క్రితం విధులకు హాజరైనటువంటి కార్మికుడు ఈ రోజు మిథనాల్ ట్యాంక్ లో ట్వంటీ కేఎల్ అంటే ఇరవై వేల లీటర్లు ఉన్నటువంటి ఒక మిథనాల్ ట్యాంక్ లో శవమై తేలినటువంటి పరిస్థితి. మేనేజర్ స్థాయి ఉద్యోగి ఆర్ సూర్యనారాయణ అనేటువంటి కార్మికుడు ఈ రకంగా శవమై తేలితే ఫార్మా పరిశ్రమలో భద్రత, భద్రతా ప్రమాణాలు, రక్షణ, కార్మికుల యొక్క జీవితాలకి భద్రత లేకుండా పోతా ఉన్నది అనేటువంటిది ఈ రోజు మనకు అర్థం అవుతా ఉన్నది. కార్మికుడు చనిపోయి లోనే జరిగితే ప్రమాదం, కనీసం కార్మికుడు ఉన్నాడనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో యాజమాన్యం వ్యవహరించిందంటే ఇది చాలా దుర్మార్గం. అందుకని ఈ పరిశ్రమ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా, క్రిమినల్ చర్యలు తీసుకుని యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలా, మరోవైపు కార్మిక కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం చెల్లించాలా, కార్మికుడి యొక్క జీవితాలకు రక్షణ కల్పించాలనేసి Pharmacity Staff and Workers Union C I T U demand చేస్తా ఉంది. అలాగే పరిశ్రమలో జరుగుతున్నటువంటి అన్ని విభాగాల్లో కూడా ఏదైతే సేఫ్టీ ఆడిట్ ఉందో ఆడిట్ నిర్వహించవలసినటువంటి అవసరం ఉంది. కార్మికులు ప్రాణాలు పోతున్నా సరే కార్మికుడి కుటుంబాలు కబుర్లు చెప్పడం లేదు, సమాచారాన్ని కూడా ఇవ్వడం లేదు, గోప్యంగా ఉంచుతా ఉన్నారు. ఇది సరైనది కాదు.